దసరా రోజున నిర్మాణ పనులు ప్రారంభిస్తామని నివేశన స్థలాలు పొందిన karimnagar జర్నలిస్టులు స్పష్టం చేశారు. కొత్తపల్లి మండలం చింతకుంట, మల్కాపూర్ గ్రామాలలో జర్నలిస్టులకు కేటాయించిన స్థలాల వద్ద ధర్నా చేపట్టారు. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. దాదాపు 20 ఏళ్లుగా విలేకరులుగా వృత్తి కొనసాగిస్తూ ఇళ్ల స్థలాల కోసం వేచి చూశామని, తీరా పట్టాలు పొంది సంవత్సరం పూర్తి అయినా అపోహలు తొలగడం లేదని సీనియర్ జర్నలిస్టులు చంద్రశేఖర్, మధుకర్ రెడ్డి, షుకూర్, భాస్కర్ అన్నారు. వీలైనంత త్వరలో ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేస్తామని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫోటో, వీడియో జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
చింతకుంట, మల్కాపూర్ ప్రాంతాల్లో 118 మంది జర్నలిస్టులకు సంబంధించి అనేక అడ్డంకులు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. దీనిలో క్లారిటీ కావాలని జర్నలిస్టు సంఘాల మిత్రులందరూ కలిసి కలెక్టర్కి కలిసి విజ్ఞాపన చేయడం జరిగింది. దానిలో వారు మధ్యాహ్నం వరకు ప్రకటించడం జరిగింది. వెంటనే ఇటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, అలాగే హరీష్ రావు గారు మాజీ మంత్రి, కేటీఆర్ మాజీ మంత్రి, అలాగే స్థానిక మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సైతం స్పందించారు. జర్నలిస్ట్ సంఘ మిత్రులందరూ కూడా ఒక ఆందోళన పథంలో దిగులు చెందారు. ఎందుకంటే గత బతుకమ్మ దసరా పండుగ ముందట మనకి ఇళ్ల స్థలాలు వచ్చాయనే సంబరము, ఈ బతుకమ్మ దసరా పండుగ ముందట మళ్ళీ దిగాలు పడాల్సినటువంటి పరిస్థితి ఉందా?
ప్రభుత్వము ప్రకటనలకే పరిమితమైన ప్లాట్ల కోసం ఎదురుచూస్తున్న నేపథ్యంలో గత ఏడాది అప్పుడున్న మంత్రి గంగుల కమలాకర్ చేతుల మీదుగా అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మార్పు, అప్పటి నుంచి ఇంకా ఈ ప్లాట్ల పైన ఆశగా ఎదురుచూస్తున్న జర్నలిస్టులకు ఎప్పుడు దీనిపైన అధికారం ఇచ్చే అవకాశం కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. దీని మీద స్టేటస్ కో అన్నది, దీనికి సంబంధించి క్లియరెన్స్ లేదన్నది, ఎస్ఆర్ఎస్పి భూమి అన్నది, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో చూడకుండా ఇవ్వరు. అప్పుడు ఇచ్చిన కలెక్టర్ గోపీకును ఇప్పుడున్న కలెక్టర్ తేడా ఏందో నాకు తెలుస్తలేదు. ఇద్దరు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, అధికారులు. అతను ఇచ్చిపోయాడు. నిన్న తాజాగా ప్రకటనలో కలెక్టర్ మాత్రం దీనిపైన మాకు అధికారం లేదని చెప్పడం మాత్రం చాలా హాస్యాస్పదం.
ఒకవేళ తప్పుడు పట్టాలే ఇచ్చి ఉంటే ఈ ప్రభుత్వం, ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం క్రమబద్ధీకరించాల్సింది పోయి జర్నలిస్టుల పట్ల ఉదాసీనత వైఖరిగా వ్యవహరించి దీన్ని పోరాటాల వరకు తీసుకొచ్చింది. దసరా రోజు మేము ముగ్గులు వేసుకుంటున్నాం. మాకు ఇచ్చిన పట్టాలతోనే, మాకు ఇచ్చిన అధికారులు, పోయిన ప్రభుత్వంలో ఉన్న మంత్రి, మేము పట్టాలు పొంది ఉన్నాం కనుక లబ్ధిదారుల మేము ముగ్గులు వేసుకోవడానికి మేము సంకల్పం చేసుకున్నాం. అందరం మాట తీసుకున్నాం, మేము ముగ్గులు వేసుకోవాలని అనుకుంటున్నాం దసరా రోజు.
ప్రస్తుత karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, కేంద్ర మంత్రి karimnagar ఎంపీ బండి సంజయ్ గారు తక్షణమే ఈ సమస్యను సీరియస్గా పరిగణించి అధికార యంత్రాంగం దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తి స్థాయిలో సేకరించి.
ఈరోజు జర్నలిస్టులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటికి నిన్న కలెక్టర్ గారు చెప్పడంతో చాలా తీవ్ర ఆవేదనకు గురైనటువంటి జర్నలిస్టుల సమస్యను వెంటనే పరిష్కరించాలి. జర్నలిస్టులు ఆ స్థలాల్లో ఇండ్లు నిర్మాణం కోసము వెసులుబాటును కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.